అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. ఈరోజు మన టీవీ ఛానల్ మన ఎండి మన నరసింహాచారి గారికి ఈరోజు నిరాహార దీక్ష పెట్టినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ నుంచి మద్దతు పలకడం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఈరోజు నిన్ననే నేను కూడా వాట్సాప్లో మా విశ్వకర్మ నుంచి మద్దతు తెలుపుతున్నని వాట్సాప్లో పెట్టినందుకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెద్ద మనుషులందరూ నువ్వు పోకూడదని కూడా నాకు ఫోన్ చేస్తూ జరిగింది. ఎందుకంటే ఇది మన కుల సంఘాలను పక్కకు పెట్టి, మా సంఘం కూడా పక్కకు పెట్టి మన పంచదాయల వంద ఏకం కావాలనే ఉద్దేశంతో నేను మన నరసింహాచారి గారికి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మన నరసింహాచారి మన స్వర్ణకారులు ఎంత ఇబ్బంది పడ్డా, ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా, ఏ రాత్రి పగలనక కూడా చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా మన కార్పెంటర్లు కూడా ఈ మిషన్లకు పర్మిషన్లు ఉన్నా కూడా వాళ్ళ దగ్గర కట్టెలు ఉన్నాయని కూడా ఆ మిషన్లను తీసుకుపోయి వాళ్ళకు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి నానా హింసలు చేశారు. అందువలన మెయిన్ ఈ రెండు డిమాండ్ల మీదనే మన తెలంగాణ గవర్నమెంట్కు, మన కాంగ్రెస్ గవర్నమెంట్కు మన నరసింహాచారి ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనమందరము పంచదాయలము ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే స్వర్ణకారులు వేరే, కార్పెంటర్లు వేరే అని అనుకోకుండా ఇన్ని రోజులు మనను విడదీశారు ఈ పెద్ద మనుషులంతా కూడి. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి మన జాతికి ఏమి చేసారో వాళ్ళ ఆత్మకు తెలుసుకోవాలి. మరి ఈ రోజు ఏసీ రూమ్లలో వండుకొని వాళ్ళైతే మంచిగానే ఉన్నారు, కానీ మనము కాయ కష్టం చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. అందువలన నరసింహాచారి మనకు ఎంబడి ఉన్నందుకు మనమందరము ఎంతో గౌరవపడాలనే ఉద్దేశంతో మనము ఈరోజు మనమందరము కలిసికట్టుగా ఉండి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారికి ఒక లెటర్ ద్వారా ఆయనకు మా సమస్యల మీద విన్నవించడం జరుగుతుంది. ఎందుకంటే మన డిమాండ్ వచ్చినంత వరకు మన నరసింహాచారి గారు ఇప్పుడే చెప్పిండు, నేను నిరాహార దీక్ష నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఆ డిమాండ్లు వచ్చినంత వరకు కూడా నేను నిరాహార దీక్ష చేస్తున్నానని చెప్పినందుకు కూడా చాలా గర్వకారణం మనకు. అందువలన మనం అందరము ఐక్యమత్యంతో ఉండి ముందుకు పోవాలనే ఉద్దేశంతో నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
తెగిస్తారు. మన వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని భయపడతారు. తెలివి లేదా? ఉన్నది, మస్తు తెలివి ఉంది. ఒక స్వర్ణకారుడు అంటే, ఒక విశ్వబ్రాహ్మణుడు అంటే మామూలు కాదు. విశ్వాన్ని సృష్టించిన వాడు విశ్వకర్మ. విశ్వకర్మ ముఖం నుండి వచ్చిన వాళ్ళం మనం. కానీ మనని అణగదొక్కేస్తున్నారు. ఎవరు? మనం చేసుకుంటున్నాం అట్లా అణగదొక్కేలా. ఎప్పటికీ బానిస కావద్దు. విశ్వకర్మ దగ్గర ప్రతి తెలివి ఉన్నది, కానీ ముందుకు వస్తలేం. ఎందుకు వస్తలేం? రావాలి ఖచ్చితంగా. అన్నగారు చేస్తున్నటువంటి ఇటువంటి మీరు ఇట్లాంటి కార్యక్రమాలకు ఇంకా ఎన్నో ఆమరణ నిరాహార దీక్ష అయినా అయితే ఏంది, ఇంకా ఏదైనా దానికి మా సహకారం, మా వంతు సహకారం తప్పకుండా ఇస్తామని, దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇక బరి తెగిస్తే ఏం చేసేది ఏం లేదు. ఇక మనం పోయేది ఏం లేదు, బానిస సంకెళ్ళు తప్ప. అయినా ఇలా తెగించి ముందుకు రావాలి. దయచేసి ఏమైనా తప్పులు మాట్లాడితే నాతోటి
చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఎవరైనా సరే మన స్వర్ణకారుల అవసరాల గురించి, మన స్వర్ణకారుల కష్టాల గురించి దీక్ష చేస్తే ఈ రోజు కొండోజు నరసింహారన్న కాదు, రేపు వేరే స్వర్ణ వాళ్ళు చేసినా కూడా మేమందరం హాజరయ్యి వాళ్ళకి సంఘీభావం తెలియజేయడానికి ముందర ఉన్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.